హాయ్ అండి అందరికీ. బెంగళూరు మసాలా పూరి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనమైతే చాట్ మసాలా అంటాం కదా, ఇక్కడైతే మసాలా పూరి అంటారు. బఠానీలు ముందుగానే నానబెట్టేసుకోవాలండి. ఇప్పుడైతే కుక్కర్లో ఉడికించుకోవాలి. ఆలుగడ్డ పొట్టు తీసేసుకొని కొద్దిగా పసుపు, సాల్ట్ యాడ్ చేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే ఉడికించిన తర్వాత ఇదైతే ఒక బౌల్లో పక్కన పెట్టేసుకోవాలి. దీన్ని మనం మెత్తగా మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ మసాలా పూరి చాలా ఫేమస్ అండి. అసలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది. సేమ్ బయట తిన్నంత ఫీలింగే వచ్చేస్తుంది, అంత టేస్టీగా అనిపిస్తుంది. ఇప్పుడైతే ఒక కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇవి మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసేసుకోవాలి. నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇది చాలా మండుతాయి కాబట్టి నేను నాలుగే వేసుకుంటున్నాను. ఆనియన్స్, టమాటాలు కొద్దిగా వేగించాలన్నమాట. దీన్ని మంచిగా వేగించిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలండి. ఇప్పుడైతే మిక్సీలో వేసేసుకుంటున్నాను. బౌల్లో తీసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే పుదీనా, కొత్తిమీర యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. అంతే అండి. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మీరు చాట్ మసాలా వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడైతే పసుపు, కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. నేను మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఇది కూడా పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. మనం ముందుగా పక్కన మ్యాష్ చేసుకున్నాం కదా, ఇది కూడా యాడ్ చేసుకొని ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. ఇప్పుడు మసాలా పూరి అయితే ఇలా ప్రిపేర్ చేస్తారండి ఇక్కడ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ఎంత టేస్టీగా ఉంటుందో అసలు మీరు కూడా ఊహించలేరు. అసలు నాకైతే చాలా ఇష్టము. నేను బెంగళూరు ఫస్ట్లో వచ్చినప్పుడు ఈ మసాలా పూరినే నేను ఎక్కువగా ట్రై చేసేదాన్ని, అంత టేస్టీగా ఉండేది. ఇప్పుడైతే దీన్ని మ్యాష్ చేసుకోవాలి. మీ ఇష్టం, ఆనియన్స్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడైతే నేను మిక్చర్ అయితే యాడ్ చేసుకొని తినేసేయడమే. అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని మీరు కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి ప్లీజ్.